ఏమండోయ్, కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు చక్కగా వచ్చేసానండోయ్. 1 కప్పు మిల్కెలు అయితే తీసేసుకొని ఒక తపల వాటర్ వేసి గాజు గిన్నెలో ఇలా నానపెట్టుకున్నాను. నానపెట్టిన వాటర్లో మాత్రం cooking సాల్ట్ తప్పనిసరిగా వేయాలి. చిన్న ఉల్లిపాయ తీసేసుకున్నాను. చిన్న ఉల్లిపాయ తీసుకొని హాఫ్ క్యారెట్ ముక్కలు తీసుకొని సన్నగా ఇలా చక్కగా తరిగి పెట్టి పక్కకు పెట్టేశాను. క్యాబేజ్ ఆకులు కూడా 2 పొడవులో చీరేసుకొని ఇలా పక్కకు పెట్టాను. 2 మిర్చి తీసుకున్నాను, ఇలా కట్ చేసి పక్కకు పెట్టేశాను. ఒక ప్యాన్ అయితే తీసేసుకొని ఇలా ఒక స్పూన్ ఆందం అయితే వేసేసుకున్నాను. ఆందం అయితే కంపల్సరీ వేస్తామండి మేము. మెలికల ఐటెంలో వేసుకుంటే ఆరోగ్యానికి చాలా హెల్దీ అండి, చాలా డైట్ ఫుడ్ కూడా. పల్లీలు వేసేసాను, కొన్ని వేసానండి. ఒక్క కప్పు కనుక కొన్ని వేసుకోవాలి. శనగపప్పు కూడా కొన్ని వేసేసుకున్నాను, ఎండుమిర్చి వేసేసుకున్నాను. కట్ చేసి పెట్టిన కాయగూరలన్నీ కూడా ఇలా చక్కగా వేసేసుకొని మంచిగా చక్కగా వేపేస్తున్నాను. ఉప్పు కూడా కొంచెం సరిపడా వేసేసాను. నిగనిగలాడే కూరగాయలు ఇలా ఆరిపోయాయి పాపం మొక్కము ఎలా ఉన్నాయి చూడండి. ఇలా చేసి పెట్టామనుకో మన ఇంటికి వచ్చిన అతిథులు అనేవాళ్ళు ఎప్పటికీ జన్మలో మర్చిపోరండోయ్. వీళ్ళింటికి వస్తే బిర్యానీ పొట్లం ఇంత అంత కాదండోయ్, సూపర్ cooking ఛానల్ అనేసి ప్రతిసారి మా ఇంటికి వచ్చి ఇలా అయితే తినిపోతారండి. మీకు ఒకటి సంతోషకరమైన విశేషం ఏంటంటే మీరు చాలా చాలా సంతోషంగా ఉన్నానండి, చెప్పలేనంత. మా ఫ్యామిలీ ఈరోజైతే కొంచెం కిలో చికెన్ కూడా తెచ్చుకొని వండుకున్నామండి. దీంతో పాటు ఏంటబ్బా అనుకుంటురా, కొంచెం చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ని కూడా పిలుచుకున్నామండో. 1 మిలియన్ అని కూడా వచ్చేసింది మా దానికి. అబ్బా 10 lakhs అని మేము ఎంత మురిసిపోయాము తెలుసా. నైట్ అంతా నిద్ర కూడా పోలేదు. అలా దేవర మూవీ కూడా వెళ్ళేసి వచ్చాము. చాలా హ్యాపీగా ఉంది. ఐస్ క్రీమ్ తిన్నాము, చాలా చాలా తిన్నాము. అవన్నీ మరొక వీడియోలో షేర్ చేసుకుంటా. నా వీడియోకి మాత్రం మర్చిపోకుండా ఒక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకుండా.